హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to our channel. Andhra Pradesh రాష్ట్ర చీఫ్ సెక్రటరీతో ప్రభుత్వ ఉద్యోగుల భేటీ అవ్వడం జరిగిందండి. బకాయిల చెల్లింపులపై సంచలన నిర్ణయం. మరో భేటీకి రంగం అయితే సిద్ధమైంది. డిఏ బకాయిలు, పీఆర్సీ ఏరియర్స్ అయితే జమ. ఈ వీడియోలో వీటన్నిటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. ముందుగా పెండింగ్లో ఉన్నటువంటి అన్ని రకాల బల్ బకాయిలు కూడా చెల్లింపులు జరిగే విధంగా సిఎస్ అయితే చూస్తా అన్నారు. సో అలాగే డిఏ బకాయిలు, పీఆర్సీ ఏరియర్స్, కొత్త పీఆర్సీ, ఇలాగా ప్రభుత్వ ఉద్యోగులకు రావాల్సినటువంటి అన్ని రకాల అంశాలను కూడా త్వరగతిన ఇవ్వాలి అని చెప్పేసి ఎవరైతే భావిస్తూ ఉన్నారో వారందరూ కూడా వీడియోను ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం కనుక విజిట్ చేసినట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉండే బెల్ సింబల్ యాక్టివేట్ చేసుకోండి. సో మరో భేటీకి కూడా రంగం సిద్ధమైందండి. సో కాబట్టి సిఎస్తో జరిగిన భేటీలో భాగంగా ముఖ్యమైన అంశాలను అయితే ఒకసారి తెలుసుకుందాం. సో ఆంధ్రప్రదేశ్లో కొత్త ప్రధాన కార్యదర్శి దృష్టికి ఉద్యోగ సమస్యలను అయితే తీసుకువెళ్ళడం జరిగింది ఏపీజేఏసీ. సో ఇక్కడ నూతనంగా నియమ నియామకమైన రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి నీరబ్ కుమార్ ప్రసాద్కి ఏపీజేఏసీ పక్షాన chairman secretary general K V Sivareddy Hrudayaraju ఆధ్వర్యంలో విజయవాడ సిఎస్ క్యాంపు కార్యాలయంలో కలిసి అభినందనలు సోమవారం తెలిపారండి. ఈ సందర్భంగా ఇంకా కొన్ని శాఖల ఉద్యోగులు, ఉపాధ్యాయులకు జీతాలు అందలేదని విషయం, అలాగే బకాయిలు చెల్లించాలని, అనేక సమస్యలపై త్వరలో సమావేశం ఏర్పాటు చేయాలని ఏపీజేఏసీ నాయకులు సిఎస్కు కోరారు. మరికొన్ని ఉద్యోగుల సమస్యలను ఆయన దృష్టికి తీసుకువెళ్లారు. సిఎస్ సానుకూలంగా స్పందిస్తూ ఎల్లుండి నూతన ప్రభుత్వం ఏర్పాటు ప్రమాణ స్వీకారోత్సవ కార్యక్రమాన్ని సిద్ధం చేస్తున్నట్లు, ఉద్యోగ ఉపాధ్యాయ పెన్షనర్ల సమస్యలపై జూన్ పన్నెండు తర్వాత ప్రత్యేకంగా మీతో సమావేశం ఏర్పాటు చేస్తామని తెలిపారు. సో కాబట్టి చంద్రబాబు నాయుడు గారి ప్రమాణ స్వీకారం అనంతరం మీతో మరొక ప్రత్యేకంగా కొత్త సమావేశం ఏర్పాటు చేస్తానని సిఎస్ అయితే తెలిపారండి. సో ఈ సమావేశంలో భాగంగా ప్రధాన సమస్యలైనటువంటి కొత్త పీఆర్సీని ఇంప్లిమెంటేషన్ చేయడం, ఈలోగా ఐఆర్ అయితే ఇవ్వడం, అలాగే పెండింగ్లో ఉన్నటువంటి డిఏ డిఆర్ బకాయిలు అయితే చెల్లించడం వంటి సమస్యలకు సంబంధించి, అలాగే ఏపీజీఎల్ఏ లోన్లు, పీఎఫ్ లోన్లు, అలాగే సిపిఎస్ రద్దు, గ్యారంటీ పెన్షన్ స్కీమ్కి సంబంధించి కొన్ని అంశాలు పరిష్కరించే దిశగా ప్రభుత్వ ఉద్యోగులు అయితే కూడా ఈ కార్యక్రమంలో అడగడం జరుగుతుంది. సో కాబట్టి ఉద్యోగులకు సంబంధించి ప్రతి ఒక్కరూ కూడా కోరుకునే కోరుకునేవి మూడు అంశాలు మాత్రమే. అవి ఏమిటంటే ప్రతి నెల ఒకటో తారీఖునే జీతాలు, పెన్షన్లు అందాలి. ప్రతి ఆరు నెలలకి ఒకసారి డిఏ డిఆర్ క్రమం తప్పకుండా ఉద్యోగ పెన్షన్లకు జమ అవ్వాలి. అలాగే కొత్త పీఆర్సీ ప్రతి ఐదు సంవత్సరాలకు ఒకసారి ఇవ్వాలి. ఈ మూడు అంశాలు ఇస్తే కనుక ఏ ప్రభుత్వాన్నైనా ప్రభుత్వ ఉద్యోగులు ఆదరిస్తారని చెప్పేసి అంటున్నారు. సో కాబట్టి ప్రభుత్వ ఉద్యోగులకి సంబంధించి ఈ కూటమి ప్రభుత్వం త్వరలోనే అన్ని రకాల బకాయిలను కూడా క్లియర్ చేసే విధంగా ముందుకు వెళ్తుందని ఆశిద్దాం. సో ఇదండి వాళ్ళ ఎంప్లాయీస్ సంచేషన్ తాజా updates. For more updates subscribe to our channel. Thank you friends, have a nice day.